వైసీపీ ఫేక్ ప్రచారంపై ఆంధ్ర ప్రదేశ్ ఎన్డీఏ సీఎం చంద్రబాబు సీరియస్. ఫేక్ పార్టీకి ఏమి దొరకడం లేదు, వారి జీవితమే ఫేక్. ఇలాంటి వాళ్లకు రాజకీయాలు చేసేందుకు అర్హత ఉందా? అసలు వారికి పార్టీ ఉండే అర్హత ఉందా? నేరస్తులే రాజకీయ పార్టీ పెట్టి రాజకీయ అండతో నేరాలు చేస్తూ ఫేక్ ప్రచారాలు చేస్తున్నారు. వైసీపీకి ఓ పాంప్లెట్ ఉంది, ఓ ఛానల్ కూడా ఉంది. పేపర్ ఛానల్ ద్వారా శవ రాజకీయాలు చేస్తే తీవ్ర పరిణామాలు, కులాల మధ్య విద్వేషాలు రగిల్చే ప్రయత్నాలు చేస్తున్నారు. నిద్రలేస్తే చాలు విష ప్రచారానికి తెగబడుతున్నారు. ఇక ఏమాత్రం ఉపేక్షించను, అన్నింటినీ బయట పెడతాం. అమాయకుల్ని మోసం చేస్తూ కులం, మతం, ప్రాంతం పేరుతో చిల్లర రాజకీయాలు చేస్తున్నారు.
కొత్తగా ఇక్కడ ఒక పార్టీ ఉంది, ఒక ఫేక్ పార్టీ, దాని పేరే ఫేక్ పార్టీ. వాళ్ళకి ఏమీ దొరకడం లేదు, వాళ్ళ జీవితమే ఫేక్ జీవితం. నేను ఎందుకు ఈ మాట వాడుతున్నానంటే, ఇక్కడ ఉండే మీ అందరికీ ఐడియా ఉంది కదా, వివేకానంద రెడ్డిని చంపిన గొడ్డలి ఎక్కడ కొన్నారో మీకు ఐడియా ఉంది కదా, ఉందా లేదా? ఉందంటే చేలు పైకెత్తండి. దానిపైన ఆ గొడ్డలితో చంపి ఆ నేరాన్ని నా పైన నేనే ముఖ్యమంత్రిని, నాకే ఆశ్చర్యం వేస్తుంది ఎంత అమాయకుడు ఎట్లా మోసపోయానని. నేను దయాదాక్షిణ్యాలు, నేను ఎవరి మీద రాగద్వేషాలతో పనిచేయను. అదే సమయంలో ప్రజలకు నష్టం కలుగుతుందంటే, మీ ప్రాణాలకు మీ ఆస్తికి నష్టం జరుగుతుందనుకుంటే, ఎలాంటి వ్యక్తి అయినా ఎలాంటి సమస్య ఉన్నా ఢీ కొట్టడానికి నేను సిద్ధంగా ఉంటానని మరొకసారి తెలియజేస్తున్నా. ఒకప్పుడు రాయలసీమలో ముఠా నాయకాలు ముఠా నాయకులు ఉన్నారా లేదా? ముఠా కక్షలు ఉన్నాయా లేదా? అనంతపూర్లో హత్యా రాజకీయాలు జరిగాయా లేదా? జరిగాయా? ఈరోజు జరుగుతున్నాయా? ఈరోజు ముఠాలు పూర్తిగా అణిచివేసిన వ్యక్తిని పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. మొహమాటంగా కొట్టాం, పార్టీలు చూడలేదు. అదే మాదిరిగా తీవ్రవాద సమస్య, ఆ రోజు నేను ఒకటే చెప్పాను, మీ సిద్ధాంతం కరెక్ట్ కాదు, దీనివల్ల అభివృద్ధి ఆగిపోతుంది, మీరు కూడా జనశ్రీ జనజీవన స్రవంతికి రండి అని చెప్పాను. నా మాట వినలేదు. ఆ రోజు మీరు చూస్తే హైదరాబాద్ చుట్టుపక్కల తీవ్రవాద సమస్య ఉండేది, గట్టిగా యాక్ట్ చేశాం. కడాన మీరు చూస్తే తిరుపతిలో రెండు వేల మూడులో నా మీద ఇరవై మూడు క్లేమోరు మైన్స్ బ్లాస్ట్ చేసి సాక్షాత్ వెంకటేశ్వర స్వామి దిగొచ్చి నా ప్రాణం కాపాడాడు తప్ప ఇంకోటి కాదు, ఇది అసాధ్యం. అయితే నా ప్రాణానికి కూడా నేను ఎప్పుడూ భయపడలేదు. ప్రజల ప్రాణాలు కాపాడడానికి నా ప్రాణాన్ని ప్రణంగా పెట్టాను తప్ప భయ.
ఇంకొక పక్క హైదరాబాద్ హైదరాబాద్లో కమ్యూనల్ విధ్వంసాలు, నాగరిక ప్రపంచంలో అనాగరికంగా ఒకరినొకరు చంపుకోవడం, ఇదేంటని అడిగితే ఎదురు తిరిగే పరిస్థితి. నిర్మోహమాటంగా యాక్ట్ చేశాను. హైదరాబాదే కాదు, రాష్ట్రంలో మత సామరస్యాన్ని కాపాడాం. మత విద్వేషాలు అణిచివేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అలాంటివన్నీ చేస్తే ఆ రోజు మీరు చూస్తే నిద్రలు తెలిసి చూశాను. చూడంగానే మా వాళ్ళు పంపించారు ఒక చీటీ నాకు, వివేకానందరెడ్డి గుండెపోటుతో చనిపోయాడు. ఎవరు చెప్పారు? సాక్షి పేపర్లో వచ్చింది. నేను కూడా అనుకున్నాను సాక్షి టీవీలో అందరూ వచ్చాయి కాబట్టి ఇంత నీచం చేస్తారా అని నేను కూడా నమ్మి గుండెపోటుని పాపం అనుకున్నా. పాపం అనుకొని నేను గమనున్నాను. ఎలక్షన్లు వచ్చాయి, సీట్లు పంపిణీ ఆ గొడవల్లో ఉన్నాం. అది అవుతానే మీరు ఒకసారి చూస్తే ఆయన కూతురు బయలుదేరి వస్తూ, మా నాన్న చనిపోయాడు, ఏదో నాకు అనుమానం ఉంది, మీరు పోస్ట్ మార్టం చేయాలని అడిగితే పోస్ట్ మార్టం చేయమని ఆదేశాలు ఇచ్చాం. ఆటోమేటిక్గా చేయాలి. అయితే ఇక్కడ జరిగింది మీరు చూస్తే ఒక సిఐని దగ్గర పెట్టుకొని మనిషిని చంపిన తర్వాత రూమ్ అంతా క్లీన్ చేయించారు. నెత్తిన గొడ్డలతో విపరీతంగా కొడితే మెదడు కూడా బయట వచ్చి బ్రూటల్గా చంపారు. అలా చంపిన తర్వాత అవన్నీ కుట్లేశారు. కుట్లేసి శవపేటిక తీసుకొచ్చి శ్మశానానికి పంపించే పరిస్థితికి వచ్చారు. ఆవిడ అడిగిన తర్వాత పోస్ట్ మార్టం చేస్తే ఇది గుండెపోటు కాదు, గొడ్డలి వేటు అని చెప్పి నిర్ధారణ చేస్తే సాయంత్రానికి ప్లేట్ ఫిరాయించి ఆ అమ్మాయిని కూడా మేనేజ్ చేసేసి, మా నాన్న చనిపోయాడు, ఇప్పుడు నాకు చిన్నాన్నే ఉన్నాడు, ఆయనే పెద్ద దిక్కు, ఆయన కూడా చంపేశారని చెప్పి ప్లేటు ఫిరాయించి నెక్స్ట్ డే తెల్లవారికి నా చేతిలో కత్తి పెట్టి నారాసుర రక్త చరిత్రని నా మీద నెరవేరేసే పరిస్థితికి వచ్చారు. ఏం తమ్ముళ్ళు అర్థమైందా? ఏమమ్మా అర్థమైందా? మీరు చేయగలుగుతారా ఆ పని? ఎవరికైనా సాహసం ఉందా ఇక్కడ? ఇలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు రాజకీయాల్లోకి రావడానికి అర్హత ఉందా అని నేను అడుగుతున్నా. వాళ్ళకు అర్హత లేకపోతే ఓటేసే వాళ్ళు మనల్ని ఏమనుకోవాలని నేను అడుగుతున్నా. ఇప్పుడు అలాంటి పార్టీ పార్టీగా ఉండడానికి అర్హత ఉందా అని అడుగుతున్నా. నేను చాలా పార్టీలు చూశాను ఇంతవరకు. రేపు ఇరవై ఎనిమిది వస్తే ఫస్ట్ టైం ఎమ్మెల్యే యాభై ఏళ్ళు.
ఇప్పటికే ముప్పై ఏళ్ళు సీనియర్ ఎంఏ ముఖ్యమంత్రిగా ఉన్నా, ఇది అధికారంలో ఉన్నాం, పార్టీ పెట్టి మొట్ట నుంచి ఇప్పటికి పదహారేళ్లు సీఎంగా ఉన్నా, పదహైదేళ్లు అపోజిషన్లో ఉన్నా, చాలామంది నాయకులను చూశా. కానీ నేరస్తులే రాజకీయ పార్టీ పెట్టి రాజకీయ అండతో యథేచ్ఛగా నేరాలు చేసే పరిస్థితికి వస్తే ఎక్కడికి పోతామని అడుగుతున్నా. దానికి మళ్ళా ఫేక్ ప్రచారం. ఇటీవల కాలంలో మీరు చూశారు, కర్నూలులో ఒక బస్సు యాక్సిడెంట్ అయింది. నేను ఆ రోజు దుబాయ్లో ఉన్నా. ఘోర ప్రమాదం, మామూలు.